ఈరోజు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ 28వ డివిజన్ పరిధిలోని మదర్ థెరిస్సా వికలాంగుల కాలనీ చౌరస్తాలో ఆదివారం రోజున ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని బూడిద శ్రీకాంత్ జ్ఞాపకార్థం మదర్ థెరిస్సా కాలనీ అధ్యక్షులు బూడిద ఆధ్వర్యంలో చలివేంద్రం నిర్వహించడం జరిగింది. ఈ చలివేంద్రాన్ని మాజీ కార్పొరేటర్ కారింగుల నిహారిక గౌడ్, మాజీ సర్పంచ్ కారింగుల జ్యోతి శంకర్ గౌడ్లు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. స్థానిక ప్రజలకు మొదటి రోజు కావడంతో మజ్జిగ అందజేశారు. అనంతరం నిహారిక శంకర్ గౌడ్లు మాట్లాడుతూ వేసవి కాలంలో దారిన వెళ్లే ప్రజలు దాహార్తిని తీర్చేందుకు బూడిద వెంకటేష్తో పాటు ఇంకా కొందరు పుణ్యాత్ములు మరియు స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి అవసరం ఉన్న దగ్గర చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని కోరారు. బూడిద వెంకటేష్ మాట్లాడుతూ వికలాంగులు, వృద్ధులు, దారిన వెళ్లేవారు ఎండాకాలంలో మంచినీటి కోసం ఎవ్వరూ ఇబ్బంది పడకూడదు. నా కుమారుడు బూడిద శ్రీకాంత్ జ్ఞాపకార్థంగా ప్రతి సంవత్సరం చలివేంద్రం ఏర్పాటు చేస్తున్నాం. వారానికి ఒకరోజు మజ్జిగ, మిగతా రోజులు చల్లని నీటిని అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జేఎంసీ ఎంఆర్పీఎస్ అధ్యక్షులు కొయ్యాడ వెంకటేష్, కార్మిక సంఘం అధ్యక్షులు Chennapuram Yadaiah, Mahender Yadav, M Manjula, Ravi, Meenakshi, K Venkatesh, Balamurali, K Srinu, B Veeraswamy, B Babukrishna, Santosh Goud, colony వాసులు పాల్గొన్నారు.